అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
ఇప్పుడు ఎవరి నోట విన్నా అమెరికా, డొనాల్డ్ ట్రంప్ పేర్లే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అమెరికా వెళ్లి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే ఇండియన్స్ చాలా మందే ఉంటారు. కానీ ఆ దేశంలో లా ప్రాక్టీస్ చేసే ఇండియన్స్ చాలా తక్కువ మంది. ఇక ఇమిగ్రేషన్ అటార్నీస్ గా పనిచేసే వాళ్ళు అయితే ఫింగర్ టిప్స్ మీద మనం లెక్క పెట్టవచ్చు. మన తెలంగాణకు చెందిన జనిత కంచర్ల గారు పదిహేనేళ్లకు పైబడి అక్కడ ఇమిగ్రేషన్ లాయర్ గా పనిచేస్తున్నారు. ప్రస్తుతం జనిత గారు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అమెరికాకు సంబంధించిన ఆ లా సిస్టమ్ కి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకుందాం. నమస్తే జనిత గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నాను. How are you?
బాగున్నానండి నేను కూడా. మీరు యుఎస్ లో ఎక్కడ ఉంటారు? మరి ఎందుకు వచ్చారు ఇండియాకి ఇప్పుడు?
నేను యూఎస్‌లో వర్జీనియాలో ఉంటాను. డీసీ సబర్బ్స్ అనమాట. అండ్ then vacation కోసం వచ్చాను నేను. So <chuckles>
Family
yeah! Family vacation.
అలాగా, ఓకే. అయితే అసలు మీరు అమెరికా ఎందుకు వెళ్ళారు జనిత గారు?
ఆహ్, నేనిక్కడ లా ఎల్ఎల్‌బి చేస్తా ఉన్నాను. Then I met my husband. మా హస్బెండ్ కూడా he is is my classmate అనమాట ఫస్ట్ ఇయర్ లా స్కూల్‌లో. Then తను యూఎస్ ఎళ్లారు. Then marriage అయిన తర్వాత నేను కూడా డిపెండెంట్‌గా వెళ్ళాను ఫస్ట్ యునైటెడ్ స్టేట్స్‌కి. ఆ తర్వాత ఎఫ్ వన్‌కి కన్వర్ట్ అయ్యాను. అక్కడ ఎల్ఎల్ఎం చేశాను మాస్టర్స్ ఇండియానా యూనివర్సిటీ నుంచి. ఆ తర్వాత న్యూయార్క్ బార్ రాసి న్యూయార్క్ లైసెన్స్ తీసుకున్నాను. తర్వాత ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను.
అక్కడి జ్యుడిషియరీ సిస్టమ్ ఎలా ఉంటుంది? మనలాగే ఉంటుందా లా సిస్టమ్ అనేది? అంటే జిల్లా కోర్ట్స్, హై కోర్ట్స్, తర్వాత సుప్రీం కోర్ట్ లాగా ఉంటుందా? అక్కడ ఎలా ఉంటుందండి హైరార్కీ?
యాహ్! హైరార్కీ సిమిలర్‌గా ఉంటుంది. ఎస్పెషల్లీ మనది ఆహ్, ఇండియన్ లా వచ్చేసి common based, common law based. So, సిమిలర్‌గా యునైటెడ్ స్టేట్స్ కూడా అంతే కామన్ లా బేస్డ్. బట్ అది చాలా అడ్వాన్స్డ్ అనమాట. చాలా అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే లయబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. సో, అది బాగా advanced. But it's all based on basic rules common law కాబట్టి ఆహ్, it it is easier to ఆహ్, అంటే కంపేర్. సో, ఇక్కడ ఎలా ఉంటుందో అక్కడ కూడా అలాగే ఉంటుంది. But as I said much more advanced.
మీరు ఇప్పుడు ఇమిగ్రేషన్ అటార్నీగా పనిచేస్తున్నారు. ఎందుకు మీరు ఈ సెక్టార్ని ఇటువైపు ఎంచుకున్నారు?
Yeah! నేను ఫస్ట్ లైసెన్సింగ్ చేసిన తర్వాత I started my practice with family law. Family law, incorporations, trust and wills and then డిఫరెంట్‌గా అలా స్టార్ట్ చేశాను. బట్ నేను I myself ఆహ్, went to that country ఒక ఇమిగ్రెంట్‌గా. సో, డిపెండెంట్‌గా హెచ్ ఫోర్‌లో ఎళ్ళాను. ఆ తర్వాత ఎఫ్ వన్‌కి కన్వర్ట్ అయ్యాను. సో, ఇలా అంటే ఆ ప్రాసెస్‌లో I thought It gave me lil bit of satisfaction. అంటే ఓకే, నేను ఇందులో ప్రాక్టీస్ చేస్తే ఎలా ఉంటుంది. సో అఫ్ కోర్స్ నేను అది స్టార్ట్ చేసిన ఒక ఇయర్, ఇయర్ అండ్ హాఫ్ తర్వాత కంప్లీట్గా I focused my practice on immigration. అంటే మీరు being an immigrant, going through the procedural personally and you want to help the fellow immigrants. So అలా మొదలైంది జర్నీ. అండ్ అలా మొదలుపెట్టి అట్లాగే ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ నుంచి I'm practicing immigration law.
మీరు ఇండివిజువల్ క్లయింట్స్తో వర్క్ చేస్తుంటారా, లేదంటే ఆర్గనైజేషన్స్, కంపెనీస్తో వర్క్ చేస్తారా?
నేను యూజువల్గా బిజినెస్ ఇమిగ్రేషన్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తాను. Eighty percent of my practice is business immigration. అంటే ఇప్పుడు హెచ్ వన్ బీకి అక్కడికి వస్తారు కదా, వీళ్ళు ఒక కంపెనీ ద్వారా అప్లికేషన్స్ పెట్టుకుంటారు. సో నేను ఆ కంపెనీస్ని రిప్రజెంట్ చేస్తాను. అండ్ అట్లాగే at the same time I also practice family related immigration. అంటే ఫ్యామిలీ లా కాదు ఇది, ఫ్యామిలీ రిలేటెడ్. ఇప్పుడు ఒక సిటిజన్ ఉన్నారనుకోండి, యునైటెడ్ స్టేట్స్ సిటిజన్. ఇప్పుడు ఆ అబ్బాయి ఉంటే ఇక్కడ వచ్చి ఇండియన్ అమ్మాయిని పెళ్లి చేసుకొని అక్కడికి తీసుకురావాలంటే ఆ ప్రొసీజరల్, ఆ పేపర్ వర్క్ చేస్తాను, ఫ్యామిలీ బేస్డ్. లేదు సిస్టర్స్ బ్రదర్స్ అక్కడ ఉండి వాళ్ళ సిస్టర్స్ బ్రదర్స్ని స్పాన్సర్ చేయాలి అంటే గ్రీన్ కార్డ్స్కి, లేదు మదర్ పేరెంట్స్ని స్పాన్సర్ చేయాలి అంటే ఇలా, that's called family, అంటే ఫ్యామిలీ బేస్డ్ ఇమిగ్రేషన్. సో అది కూడా ప్రాక్టీస్ చేస్తాను నేను.
అయితే ఇప్పుడు మీరు చెప్పారు కదా, నేను ఫ్యామిలీ లా కూడా ప్రాక్టీస్ చేశాను అని చెప్పి, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడికి రావడానికి అవన్నీ కూడా లా పేపర్స్ మీద వర్క్ చేస్తాను అని. ఎప్పుడైనా ఇష్యూస్ ఏమైనా మీ దగ్గరకు వచ్చాయా? అంటే అంతా బాగుంటే అందరూ హ్యాపీ, కానీ ఒక్కోసారి అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఇండియన్స్ ముఖ్యంగా అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టడం లాంటివి కూడా కొన్ని కేసెస్ మనం వింటూ ఉంటాం. ఇక్కడ ఉన్నప్పుడు వేరుగా ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా డౌరీ హెరాస్మెంట్ లాంటి కేసెస్ ఉంటాయి. ఏమైనా మీ దగ్గరకు వచ్చాయా అలాంటివి?
అంటే అ- అవి కన్సల్టేషన్స్ చేస్తూ ఉంటాను యాజ్ I said. ఎందుకంటే అది ఇప్పుడు state to state law differ అవుతుంది యుఎస్లో. ఇప్పుడు న్యూ జెర్సీలో ఉండే వాళ్ళు వర్జీనియా అటార్నీ రిప్రజెంట్ చేయలేరు, ఎందుకంటే అది ఫ్యామిలీ లా అవుతుంది. సో నేను ఇమిగ్రేషన్ అంటే it's a federal law. So throughout all స్టేట్స్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బట్ ఫ్యామిలీ లా కానివ్వండి, మీకు రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇంకా ఏదైనా కాంట్రాక్ట్స్, ఇట్లా స్టేట్ టు స్టేట్ డిఫర్ అవుతుంది లా. సో అందుకని అంటే వచ్చినప్పుడు ప్రొసీజరల్గా కొంత కన్సల్టేషన్ చేస్తాము. But I don't practice that side of the law. అంటే వాళ్ళని డివోర్స్లో కానీ ఇట్లా రిప్రజెంట్ చేసేది. But I practice families immigration side of it. అంటే ఇప్పుడు ఒక అమ్మాయి going through divorce, so let's say husband ఇమీడియట్గా డివోర్స్ ఇవ్వాలి అని అన్నప్పుడు ఈ అమ్మాయి హెచ్ ఫోర్ మీద ఉంది అండ్ అమ్మాయి చేంజ్ ఆఫ్ స్టేటస్ చేయాలనుకుంది, నేను చదువుకోవాలనుకుంటుంది, వెనక్కి రావాలా తనకి ఇష్టం లేదు, ఒకవేళ ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటుంది చదువు అక్కడే ఉండి. సో జడ్జ్కి ఏంటి అని అంటే you have to, అంటే వాళ్ళకి ఇమిగ్రేషన్ మీద నాలెడ్జ్ ఉండే అవకాశం లేదు. సో అప్పుడు జడ్జ్కి చెప్పాలి మనం, అంటే ఈ అమ్మాయికి ఇమీడియట్గా వేరే స్టేటస్కి వెళ్ళాలి అంటే కొంత టైం పడుతుంది. ఆలోగా if you can educate through the family lawyer that అంటే కొన్ని రోజులు డివోర్స్ ఫైనలైజ్ చేయకుండా ఆపితే they can అంటే సెటిల్ అయ్యి వేరే స్టేటస్కి చేంజ్ అయ్యి ఆ అమ్మాయి ఆ స్టేటస్కి వెళ్ళిపోయిన తర్వాత then the D final decree of divorce grant చేయొచ్చు అని. సో, వాళ్ళకి ఫ్యామిలీ లా కోర్ట్స్‌కి ఇమిగ్రేషన్ మీద మెమోరాండమ్స్ రాస్తాను నేను. అంటే ఎట్ the request of ఆ ఫ్యామిలీ లాయర్ అడిగినప్పుడు ఆ రూల్ బేస్ మీద మెమోరాండమ్స్ రాస్తాను. Especially this is for New York. So, memorandums రాసినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ ఆ చేంజ్ ఆఫ్ స్టేటస్, ఆ అమ్మాయి చేంజ్ ఆఫ్ స్టేటస్ అయ్యే వరకు కొంత హోల్డ్ చేస్తారనమాట దాన్ని. అండ్ తనకి ఇండివిడ్యువల్‌గా స్టేటస్ వచ్చినప్పుడు then decree grant చేస్తారు.
జనీత గారు, మీరు ఇప్పుడు అటార్నీగా పనిచేస్తున్నారు. ఇమిగ్రేషన్ అటార్నీ అంటే ఇమిగ్రేషన్ లాయర్గా పనిచేస్తున్నారు. Not only Indians, వేరు వేరు కంట్రీస్ వాళ్ళ కోసం కూడా వర్క్ చేస్తారు కదా మీరు. అంటే మీరు కంపెనీస్తో వర్క్ చేస్తున్నారు.
యాహ్! ఆఫ్ కోర్స్. అంటే you know immigration లా అంటే I represent anybody. అంటే అక్కడికి యునైటెడ్ స్టేట్స్‌కి వచ్చే ఇమిగ్రెంట్స్ ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్‌ని రిప్రజెంట్ చేస్తాను. సో, మా దగ్గరికి ఎవరొచ్చినా కూడా you know ఆహ్, we want అంటే న మాకు పలానా పలానా కావాలి అని అన్నప్పుడు అది మా ఫ్రేమ్‌వర్క్‌లో ఉంటే డెఫినిట్‌గా we will represent. So, different countries నుంచి డాక్టర్స్ కానివ్వండి, ఇప్పుడు ప్రొఫెసర్స్ కానివ్వండి, యూనివర్సిటీలో చేసేవాళ్ళు ఎక్కువగా I T related. Most of the practice is you know I T related. So, అలా ప్రాక్ట్ అండ్ తర్వాత కొంతమందికంటే ఇప్పుడు మన తెలుగు దగ్గర నుంచి ఆహ్, ఒక very well known director and producer. అంటే I don't want to say the name. చాలా వెరీ వెల్ ఎస్టాబ్లిష్డ్. వాళ్ళకి ఓ వన్స్ చేశాను నేను. అంటే ఓ వన్ అంటే ఎక్స్ట్రార్డినరీ అబిలిటీ అనమాట. వీళ్ళు అక్కడికి అమెరికాకొచ్చి ఒక మూవీ తీయాలనుకున్నారు. మూవీ తీయాలనుకున్నప్పుడు ఏంటి అంటే జస్ట్ రెగ్యులర్‌గా కాకుండా ఎక్స్ట్రార్డినరీ ఎబిలిటీ ఉంది వీళ్ళకి అని ఆ ఓ వన్స్ ద్వారా then వాళ్ళు ఆహ్, అక్కడికొచ్చి మూవీ చేసి మళ్ళీ వెనక్కొచ్చారు. So, director, producer and executive producer. So, వాళ్ళకి అలా.
మనం ఎక్కడికి వెళ్ళినా ముందు మన వాళ్ళు ఎవరున్నారు, ముఖ్యంగా ఫస్ట్ ఇండియన్స్ చూసుకుంటాం, తర్వాత తెలుగు వాళ్ళు చూసుకుంటాం, ఆ తర్వాత తెలంగాణ, ఏపీ అని ఇలా చూసుకుంటూ ఉంటాం కదా.
<laughs>
మీరు ఒక తెలుగు లాయర్, మీ దగ్గరికి మన తెలుగు క్లయింట్స్ వస్తూ ఉంటారా ఎక్కువగా?
చాలా మంది.
హ్మ్.
చాలా మందొస్తారు.
ఎలాంటి ఇష్యూస్తో వస్తూ ఉంటారు?
అంటే ఎక్కువగా బిజినెస్ అదే బిజినెస్ ఇమిగ్రేషన్ రిలేటెడే. నేను తెలుగు కంపెనీస్‌ని కూడా చాలానే రిప్రజెంట్ చేస్తాను. అండ్ ఇండియన్ కంపెనీస్‌ని. సో, ఫ్యామిలీ పరంగా అయినప్పుడు ఇప్పుడు అంటే మీరిందాక చెప్పారు ఒక ఇష్యూ, అంటే అక్కడికెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు గర్ల్స్ అని. సో, అలాంటి విషయాల్లో కూడా వాళ్ళకేమన్నా డౌట్స్ ఉన్నప్పుడు కాల్ చేస్తూ ఉంటారు. సో, అట్లా అలాంటి అబ్యూజివ్ సిట్యుయేషన్ ఉన్నప్పుడు కొంత వాళ్ళకి మేము ఫ్రీగా కన్సల్టేషన్ చేస్తాము. అంటే బేస్డ్ ఆన్ ఇండివిడ్యువల్‌గా కేస్ టు కేస్ యాక్సెస్ చే ఆహ్, అసెస్ చేసి ఫ్రీ కన్సల్టేషన్స్ ఇస్తాము. Not for everybody. అంటే వాళ్ళు క్వాలిఫై అయ్యి వాళ్ళకి ఆ అమ్మాయికి let's say ఇప్పుడు she is going through the divorce. తనకి ఏమీ ఇన్‌కమ్ లేదు. ఎలా పే చేస్తుంది అటార్నీ ఫీ కదా! సో, నా టైం నుంచి ప్రోబోనోగా ఒక థర్టీ మినిట్స్ అట్లా వన్ అవర్ తనకి ఎడ్యుకేట్ చేస్తాననమాట. సో, ఎస్పెషల్లీ ఎక్కువగా ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే అక్కడికెళ్ళిన తర్వాత అంటే వీళ్ళు డిపెండెంట్ స్టేటస్ మీద వెళ్తూ ఉంటారు. అంటే అబ్బాయి కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, డిపెండెంట్ స్టేటస్ మీద వెళ్ళేవాళ్ళు మేక్ ష్యూర్ ఎక్కువగా అంటే ప్రిన్సిపల్ ఇమిగ్రెంట్ ఎవరైతే హెచ్ వన్ బి మీద ఉన్నారో ఆ డాక్యుమెంట్స్‌కి మీకు యాక్సెస్ ఉండాలి. మంత్లీ పే స్టబ్స్ అవన్నీ. అండ్ then ఎక్కడ వర్క్ చేస్తున్నాడు, ఏంటి, what kind of work he does.
అండ్ then బేసిక్‌గా అంటే మీరు ఫైనాన్షియల్‌గా కూడా అంటే ఇన్వాల్వ్ అవుతే బావుంటుంది. అంటే ఆహ్, where he or she is investing ఇలాంటి వాటిల్లో. సో, that way ఏంటి అంటే మీకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇన్ ఎనీ కేస్ ఏదన్నా అన్‌ఫోర్సీన్ సర్కమ్‌స్టాన్సెస్ హ్యాపెన్ అయినప్పుడు అట్‌లీస్ట్ మీరు సర్వైవ్ అవ్వగలుగుతారు కొంత ఇన్ఫర్మేషన్‌తో.
జనీత గారు, మీరిప్పుడు మోర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యుఎస్లో లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా. మీ దగ్గరికి ఎప్పుడైనా టఫెస్ట్ ఛాలెంజింగ్ కేసు వచ్చిందా? ఇది చేయలేము అన్నదాన్ని మీరు సక్సెస్ చేసిన కేసు ఏదైనా ఉందా? సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఒకటి ఉంటుంది కదా.
యాహ్! అంటే అలా ఇమిగ్రేషన్‌లో చాలానే ఉంటాయి. ఎస్పెషల్లీ అంటే ఈ కేసు హైలీ అన్‌లైక్లీ, ఇది అప్రూవ్ అవ్వదు. అంటే ఎందుకంటే బేసిక్‌గా అది అనలైజ్ చేసి చెప్పినప్పుడు వాళ్ళకి they want to take the risk companies. Okay. Still we want to move forward, ఒకసారి చేసి చూద్దాము. అంటే instead of they leaving the country. ఎందుకంటే అది డినై అయినప్పుడు, లేదు అన్నప్పుడు ఆహ్, వాళ్ళు they have to leave the country. అట్లా ఎంటీఆర్స్ చేసినప్పుడు కానివ్వండి, you know tough ఆర్ఎఫ్ఏస్ చేసినప్పుడు కానివ్వండి, అవి అప్రూవ్ అయినప్పుడు we really feel very happy. And then వాళ్ళు వచ్చి మా దగ్గర అంటే you know మీరు ఇలా అంటే ఒ ఇంకొక అనదర్ ఛాన్స్ ఇచ్చారు మాకన్నప్పుడు you really feel happy. అంటే keeping monetary side a value, అంటే అసైడ్, మ మనీని పక్కకు పెడితే ఆహ్, you the satisfaction will be there. అంటే కొంత కమ్యూనిటీకి సర్వ్ చేస్తున్నప్పుడు. సో, అక్కడ కూడా తెలుగు ఆర్గనైజేషన్స్ ద్వారా ఏదన్నా వెబినార్స్ కానివ్వండి, ఇట్లా తెలంగాణ ఆర్గనైజేషన్స్ నుంచి మొన్న రీసెంట్‌గా గ్లోబల్ తెలంగాణ ఆర్గనైజేషన్ నుంచి ఒక వెబినార్ చేశాము. సో, ఇట్లా డిఫరెంట్ ఎవరన్నా అడిగినప్పుడు, కమ్యూనిటీ కోసం అడిగినప్పుడు డెఫినిట్‌గా I will do it.
Me husband మీ క్లాస్మేటే అని చెప్పారు కదా, ఆయన గురించి చెప్పండి. ఆయన ఏం చేస్తుంటారు యుఎస్లో?
ఆహ్, యాక్చువల్‌గా తను సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీలో వచ్చారు ఫస్ట్. తర్వాత you know హ్మ్, స్లోగా నా ప్రాక్టీస్ పికప్ అయిన తర్వాత then he resigned his job for ఒక గుడ్ రీజన్‌కి. He he was elected as a president for the ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్‌కి, తెలంగాణ నాన్ ప్రాఫిట్‌కి. సో, తన ఉద్యోగం వదిలేసి ఆ పర్టిక్యులర్ ఆర్గనైజేషన్‌కి ఒక టూ ఇయర్స్ వర్క్ చేసి టువర్డ్స్ అంటే లాట్ లాట్ ఆఫ్ స్టేట్స్ తిరిగారు within the United States. And ఆ తర్వాత కంట్రీస్ కూడా, డిఫరెంట్ కంట్రీస్. అండ్ అట్లా. And at the same time నేను ఓన్లీ ప్రాక్టీసే చేస్తాను. లా ప్రాక్టీస్. మిగతా అంతా కూడా అంటే IT side కానివ్వండి, you know మా ఫైనాన్సెస్ అదంతా he will take care. So, it's a balanced work between both of us.
Global Telangana association founder Vishweshwar Reddy గారు మీ హస్బెండ్.
ఎస్. <laughs>
రీసెంట్గా ఆయన నా ఇంటర్వ్యూకి కూడా వచ్చారండి. ఆయన చాలా మంచి క్లారిఫికేషన్ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న డెసిషన్స్ గురించి. చాలా మందికి నిజంగా ఈ టైంలో మీ కపుల్ ఇలా ఇండియా రావడం, <laughs> ఇమిగ్రేషన్కి సంబంధించి కానీ ట్రంప్ డెసిషన్స్కి సంబంధించి అందరిని ఎడ్యుకేట్ చేయడం అనేది ఈ రోజుల్లో చాలా ఉపయోగపడే అంశం కూడా. మీరేమంటారు అసలు ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న డెసిషన్స్ అన్నీ కూడా ప్రపంచాన్నే షేక్ చేస్తున్నాయి.
యాహ్! అంటే ఫస్ట్ మీడియాకి thank you చెప్పాలి. ఎందుకనంటే మీరు మా మేమిక్కడ ఉన్నాము అని మా సర్వీసెస్ తీసుకొని మా ద్వారా కమ్యూనిటీకి మీరు కూడా హెల్ప్ చేస్తున్నారు. సో, మేమిద్దరం కూడా కమ్యూనిటీ సర్వీస్ ఓరియెంటెడ్ కాబట్టి we are happy. Especially చాలామంది పేరెంట్స్ కానివ్వండి, కిడ్స్ కానివ్వండి, చాలా పానిక్ అవుతా ఉన్నారు. సో, ఇప్పుడు తీసుకున్న, అంటే ట్రంప్ ఈ సెకండ్ టర్మ్‌లో తీసుకునే డెసిషన్స్, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల కొంత ఎఫెక్ట్ ఉంటుంది. అది ఎవరికి అంటే ఇల్లీగల్‌గా అక్కడ ఉన్న వాళ్ళకి, అనాథరైజ్డ్‌గా వర్క్ చేసే వాళ్ళకి, ఇల్లీగల్‌గా ఉండే వాళ్ళకి. సో, ఎందుకంటే ఆహ్, మీరు ఒక కంట్రీలో ఉన్నప్పుడు ఆ country rules and regulations follow అవ్వాలి. ఫాలో అవ్వకపోతే ఏ కంట్రీలో అయినా, అది అది అమెరికానే కాదు, ప్రపంచంలో మీరు వాళ్ళ కంట్రీకెళ్ళి వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోతే డెఫినిట్‌గా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. సో, సిమిలర్‌గా ఇప్పుడు అక్కడ అదే చేస్తా ఉన్నారు. అంటే స్టూడెంట్స్ ఎక్కువగా ఇక్కడ నుంచి వెళ్ళి అనాథరైజ్డ్ వర్క్ ఏదన్నా చేస్తా ఉంటే వాళ్ళు ఇంకా స్టాప్ చేయాలి. అంటే స్టూడెంట్స్ అంటేనే, అంటే మనం స్టూడెంట్ అని అంటున్నాము. అంటేనే చదువుకోవడానికి ఎళ్లారు వాళ్ళక్కడ, పని చేయడానికి కాదు. సో, వర్క్ వీసాస్‌లో అంటే హెచ్ వన్ బీస్‌లో ఇట్లా వెళ్ళే వాళ్ళని వాటిని వర్క్ వీసాస్ అంటాం మనం. సో, అట్లా కాకుండా స్టూడెంట్ వీసా మీద వెళ్లారు కాబట్టి మీరు ఎక్కువగా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయండి. అండ్ then ఒకసారి ఎడ్యుకేషన్ అయిపోయాక సక్సెస్‌ఫుల్‌గా then you will have good career opportunities for you. So, ఏ లాకి కంప్లై అవ్వండి. రూల్స్ అస్సలు వయలేట్ చేయొద్దు. అండ్ then ఇక్కడ ఉండి మీ పేరెంట్స్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మా అబ్బాయి కానీ, మా అమ్మాయి కానీ ఎలా ఉన్నారు? చాలామంది ఈ మధ్యలో నన్ను కామన్‌గా ఒక క్వెషన్ అడుగుతున్నారు. మా వాళ్ళు అక్కడున్నారు, ఇలా వాళ్ళందరూ వెనక్కొచ్చేస్తారా అని. సో, అది చాలా ఫన్నీగా అనిపించింది నాకు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ, రూల్స్‌కి కంప్లై అయ్యే వాళ్ళని ఎవరిని వెనక్కి పంపించరు. ఓన్లీ ఎవరైతే అనాథరైజ్డ్‌గా వర్క్ చేస్తున్నారో, లీగల్ డాక్యుమెంట్స్ లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టుకే పంపిస్తారు. మిగతా వాళ్ళందరూ అక్కడే ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ ఇండియన్స్ అనగానే చాలా హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంటుంది వాళ్ళకి. అండ్ ఎకానమీకి చాలా కాంట్రిబ్యూట్ చేస్తారు. వాళ్ళు కంపెనీస్ పెట్టనివ్వండి, బిజినెసెస్ పెట్టనివ్వండి, డిఫరెంట్ వేస్‌లో ఎకానమీకి చాలా కాంట్రిబ్యూట్ చేస్తారు. టాక్సెస్ అంటే ఎంప్లాయ్‌మెంట్ జనరేట్ చేస్తూ ఉంటారు. సో, ఆ ఆస్పెక్ట్‌లో కూడా మనం చూడాలి. వాళ్ళందరూ అలాగే ఉంటారు. ఓన్లీ ఎవరైతే రూల్స్ ఫాలో అవ్వకుండా ఉన్నారో వాళ్ళు మటుకే వెనక్కి వచ్చేస్తారు.
ఇప్పుడు జన్మతః వచ్చే పౌరసత్వాన్ని కూడా రద్దు చేస్తున్నారు ట్రంప్. అంటే అది ఇప్పుడు కొద్ది రోజుల పాటు హోల్డ్ చేశారు, అక్కడ కోర్ట్సే వాటిని ఒప్పుకోలేదు. మీరేమంటారు? ఎందుకంటే మీరు ఒక ఇమిగ్రేషన్ అటార్నీ కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆహ్, సీ, అంటే ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి సుప్రీం కోర్ట్‌లో అప్‌హెల్డ్ చేశారు. అంటే జం జన్మతః వచ్చే సిటిజన్‌షిప్‌ని, బర్త్ రైట్ సిటిజన్‌షిప్‌ని అలా ఇవ్వాలి అనేది. బట్ ఇప్పుడు ఉన్న ప్రెసిడెంట్‌కి ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఉంది దాని మీద. అందుకని బర్త్ రైట్ సిటిజన్‌షిప్ రద్దు చేస్తూ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేశారు. సో, దాన్ని ఆల్రెడీ కోర్ట్‌లో సూస్ చే సూ చేశారు. ఫెడరల్ జడ్జ్ టెంపరరీగా స్టే ఇచ్చారు. సో, కాకపోతే ఈ స్టే ఏంటి అనంటే ముందు ఇంకా ఆర్గ్యుమెంట్స్ బేస్డ్ మీద ఎలా డిసైడ్ అవుతుంది. అది అక్కడి నుంచి ఇంకా డిఫరెంట్ లెవెల్స్‌లో కోర్ట్స్‌కెళ్తుంది. అంటే లోయర్ కోర్ట్స్ నుంచి it comes to the higher courts. And ఈవెంచువల్‌గా ఈ స్పెసిఫిక్ టాపిక్ అనేది Supreme Court of the United స్టేట్స్‌లో ఎండ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా అక్కడి వరకు రాలేదు. బట్ ఈవెంచువల్‌గా it will go there. And ఇప్పుడైతే టెంపరరీగా స్టే ఉంది కాబట్టి ఓకే. బట్ బేస్డ్ ఆన్ అంటే జడ్జ్ ఆ జడ్జ్ రూలింగ్ ఎలా ఇస్తారు దాంట్లో అనే దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఒకవేళ ఇది నిజమైతే, అంటే లేదు ఆహ్, బర్త్ రైట్ సిటిజన్‌షిప్ మేము ఎండ్ చేస్తున్నాము అనేది, అంటే పాసిబిలిటీ చాలా తక్కువనే. బట్ ఇన్ ఎనీ కేస్ ఒకవేళ అది కనుక ఆహ్, అంటే అప్లికబుల్ అవుతే మన వాళ్ళు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతారు. ఎవరు అంటే ఇప్పుడు వర్క్ వీసాల్లో వెళ్ళేవాళ్ళు. అంటే వీళ్ళు ఒక జనరేషన్ సాక్రిఫైస్ చేసి అక్కడికెళ్ళి you know అంటే అక్కడ కిడ్స్ పుడితే వాళ్ళకి సిటిజన్‌షిప్ వస్తుంది. వాళ్ళకి లైఫ్ బావుంటుంది అనే దానిలో ఆలోచిస్తాం. అంటే పేరెంట్స్ లైఫ్ సాక్రిఫైస్ చేసి ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్‌ని, పేరెంట్స్‌ని, కంఫర్ట్స్‌ని అన్నీ వదిలేసి ఇంకొక కంట్రీకెళ్ళి you are starting from scratch. అంటే ఏమీ లేకుండా వెళ్తాం అక్కడికి. ఏమీ లేకుండా ఇన్ the sense ఒక గోల్‌తో వెళ్తాము. ఒక చిన్నగా. Then you slowly start establishing. అంటే it takes many years to establish. So, ఇట్లా స్లోగా వెళ్ళి అక్కడే కిడ్స్ ఉండి వాళ్ళకి ఒక బెటర్ లైఫ్ ఇవ్వడం కోసం ఆలోచిస్తూ ఉంటారు పేరెంట్స్ ఆల్వేస్. సో, అక్కడే పుడితే గాన ఇప్పుడు కిడ్స్ ఒకవేళ ఇది ఇంప్లిమెంట్ అవుతే, chances are highly unlikely. But ఒకవేళ ఇంప్లిమెంట్ అవుతే గాన ఆహ్, వీళ్ళకంటే పేరెంట్స్‌కి ఏ స్టేటస్ ఉందో అదే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూకే కానివ్వండి, మీరు ఈ సౌదీ కంట్రీస్ చూసినా కూడా అక్కడ అంటే ఇన్ ఇండియన్ సిటిజన్ పేరెంట్స్‌కి పుట్టినా కూడా వాళ్ళకి అక్కడ ఆటోమేటిక్‌గా సిటిజన్‌షిప్ ఏమీ వచ్చేయదు. వే ఇండియన్ సిటిజన్‌షిప్పే ఉంటుంది. ఇండియన్ పాస్‌పోర్టే వస్తుంది అక్కడ పుట్టినా కూడా. సో, అలాగే ఇది ఇంకొక నేషన్ అని అనుకోవచ్చు. కాకపోతే ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే అమెరికా అనంగానే ఆ కంట్రీ మొత్తం కూడా ఇమిగ్రెంట్స్‌తో బిల్డ్ అయింది కదా! సో, ఇలా ఇమిగ్రేషన్‌కే చెక్ పెట్టడము ఆహ్, it's a birth right సిటిజన్‌షిప్‌కి ఆహ్, కొంచెం బాధగా అనిపిస్తుంది. But again you know if Supreme Court అంటే కోర్ట్స్ ఒకవేళ అప్‌హెల్డ్ చేసి మేము ఫస్ట్ బర్త్ రైట్ సిటిజన్‌షిప్ వేరే రకానికి ఇంట్రొడ్యూస్ చేశాము. దీనికి కాదు అని అన్నప్పుడు అందరూ ఫాలో అవ్వాల్సొస్తుంది. ఎందుకంటే సుప్రీం కోర్ట్ తీర్పు అనేది it's a law of the land, constitution లాగా. సో, మనం వెయిట్ చేసి చూడాలి అది ఎలా ఆహ్, అవుతుంది.
మీరు విశ్వేశ్వర్ రెడ్డి గారు ఇద్దరు కూడా గ్రీన్ కార్డ్ హోల్డర్సా?
నేను I'm it's a very personal question. But <laughs>
Yes, ఎందుకంటే ఇప్పుడు దీని మీద డిపెండ్ అయ్యే ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ రావచ్చు, ఛాన్స్ ఉంది.
అవును. యాహ్! నేను I am a U S citizen. మా husband is a green card holder. So, it depends.
ఇప్పుడు Yes,
అంటే it's a personal choice. నువ్వు అంటే ఆహ్, సిటిజన్‌షిప్ ఎంచుకున్నావు ఎందుకు గ్రీన్ కార్డ్, ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది. ఇది నా పర్సనల్ చాయిస్. అది తన పర్సనల్ చాయిస్.
ఎందుకంటే ఇప్పుడు దీని మీద డిపెండ్ అయ్యే మీ పిల్లల సిటిజన్షిప్ ఉంది కాబట్టి.
లేదు. మా అమ్మాయి అక్కడే పుట్టింది కదా! అంటే లా ఎలా వర్కౌట్ అయితుంది అంటే ఇంప్లిమెంట్ చేసినప్పటి నుంచి it will go forward. It doesn't come back.
Yes yes February twenty నుంచి అని ఆయన చెప్పారు.
So ఆ! ఆ!
అది కూడా స్టే వచ్చేసింది.
అది ఆ! ఫ్యూచర్‌లో. సో, మా హ్మ్, my daughter is already twenty one year old.
Yes, ఆ!
So
ఎందుకంటే పాత వాళ్ళకి కూడా ఇది అప్లికబుల్ అవ్వదు.
అవ్వదు.
కొత్తగా పుట్టే వాళ్ళకి ఫిబ్రవరి ట్వంటీ తర్వాత అని అన్నారు.
పుట్టే వాళ్ళకే.
దాన్ని కూడా ఇప్పుడు మీ న్యాయస్థానాలే మీలాంటి లాయర్స్ ఫైట్ చేసే దాన్ని కూడా స్టే తెప్పించారు. కాకపోతే ఒక ఈ ట్రంప్ లాంటి వాళ్ళు వాళ్ళ సిటిజన్స్ విషయంలో ఆయన చాలా పార్షియల్‌గా ఉంటారు. దాన్ని మనం అనడానికి కూడా లేదు. సెల్ఫిష్‌గా ఉంటారనే చెప్పొచ్చు. <laughs> ఆ! అమెరికా అగైన్ అంటూ ఉంటారు కదా ఎప్పుడు. సో, ఆయన ఇప్పుడు ఇవన్నీ వస్తాయి, లీగల్ ఇష్యూస్ ఉన్నాయని తెలిసే అలాంటి స్టెప్ తీసుకున్నారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సైన్ చేశారు. అయితే ఫ్యూచర్‌లో కూడా దీని మీద ఫైట్ చేసే అవకాశం ఉంది కదా! ఇవాళ కాకపోయినా రేపైనా.
Of course. Of course. Of course. అంటే ఇప్పుడు ఆహ్, 'మేక్ అమెరికా గ్రేట్ అగైన్' అనేది ఆయన నినాదం.
యెస్.
సో, అంటే మనము సెల్ఫిష్‌గా అని అనుకోనే కంటే ఎక్కువ పేట్రియాట్ అని కూడా చెప్పొచ్చు.
యాహ్! యెస్.
అంటే ఇప్పుడు ఎవరి కంట్రీలో ఉన్న సిటిజన్స్‌ని వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉండాలి. వాళ్ళ కంట్రీ ఫస్ట్ అనేది it's a patriotism, అది ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి. సో, అలాగని అంటే ఇప్పుడు ఆయన చేసేవన్నీ కూడా అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్‌ని, అది కూడా క్రిమినల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళని ఫస్ట్ పంపించేస్తున్నారు.
హ్మ్.
That's their focus. But ఈవెంచువల్‌గా ఎవరైతే ఇల్లీగల్‌గా అన్‌ఆథరైజ్డ్ వర్క్ చేసే వాళ్ళని కానివ్వండి, ప్రాపర్‌గా డాక్యుమెంట్స్ లేని వాళ్ళని పంపించేస్తారు. ఆహ్, అంటే అలా పంపించడము మనము welcome చెప్పట్లేదు. అంటే ఆహ్, తీసుకునే డెసిషన్ అంటే యాస్ పర్ the రూలే. కానీ మనకు నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అనంటే మనం అలా అలవాటు పడిపోయాం. అంటే ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్‌ని తీసుకోండి. You know students అనే కాదు, ఇక్కడ నుంచి బీ టూలో వెళ్ళి విజిటర్స్ వీసా మీద ఉండి అక్కడే స్టే బ్యాక్ అయ్యి అన్‌ఆథరైజ్డ్ వర్క్ చేసేవారు కూడా చాలా మందే ఉంటారు. ఇది గవర్నమెంట్‌కి కూడా తెలుసు. వాళ్ళ స్టాటిస్టిక్స్‌లో తెలుసు. వాళ్ళకి నంబర్ ఉంటుంది. ఒక పర్టిక్యులర్ నంబర్. ఇంతమంది అన్‌ఆథరైజ్డ్‌గా ఉన్నారని వాళ్ళకి తెలుసు. కానీ ఆ నంబర్ ఏంటి అనంటే ఎక్కువగా అయి అయిపోయినప్పుడు అక్కడ అమెరికన్స్‌కి ఎక్కువగా ఉద్యోగాలు అంటే వాళ్ళ ఉద్యోగాలు వీళ్ళు తీసేసుకున్నప్పుడు ఆహ్, కంట్రీ ఫస్ట్ అనే నినాదంతో వెళ్ళినప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి కదా! సో, అంటే ఆహ్, he assumed that president role to country better again అనేది. అంటే వాళ్ళ పరంగా చూస్తే మనం ఇమిగ్రెంట్స్ అయిన శాతం చాలా తక్కువ. But of course country is built up on all immigrants. So, you know ఆహ్, it depends. అది ఆయన పర్సనల్ చాయిస్. అంటే ఆహ్, అప్పుడు ఫస్ట్ టర్మ్‌లో అలాగే అన్నారు. మధ్యలో ఉన్న ఫోర్ ఇయర్స్ అలాగే, ఇప్పుడు అదే నినాదంతోనే వచ్చారు. గెలిచారు. అండ్ అట్లా వోటింగ్ కూడా జరిగింది. అంటే పీపుల్ కూడా అదే కోరుకుంటున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి.
జనిత గారు, ఇప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది కూడా ఇండియన్ సాఫ్ట్‌వేర్ జాబ్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. మీలాగా లా ఫీల్డ్‌లోకొచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది. మీకు తెలిసిన తెలుగు వాళ్ళు ఎవరున్నారు ఇలా అటార్నీస్‌గా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు?
ఉన్నారు. తెలుగు వాళ్ళు ఉన్నారు. మనం ఫింగర్ టిప్స్ మీద ఇండియన్స్ ఉన్నారు చాలామంది. బట్ తెలుగు వాళ్ళని ఫింగర్ టిప్స్ మీద లెక్క పెట్టొచ్చు ఉన్నారు. సో, అండ్ మాకు కాన్ఫరెన్సెస్ అవి అయినప్పుడు we you know meet each other, you know happy to Acknowledge each other.
అయితే ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా కొంత మన ఇండియన్స్ని భయపెట్టేలాగే ఉన్నాయి. అసలు అమెరికా రావాలంటే కూడా ఏమో రేపు ఎలా ఉంటుందో అని ఆలోచించుకోవాల్సి వస్తుంది. మీరేం చెప్తారు కొత్తగా యుఎస్ వచ్చే వాళ్ళకి?
ఏమీ భయపడాల్సిన పని లేదండి. అంటే ఇప్పుడు మనము మీడియా కూడా చాలా రోల్ ప్లే చేస్తుంది దీంట్లో. అండ్ చాలామంది ఉన్నది వాస్తవాలు చెప్తున్నారు. కొంత మీడియా ఏమో ఆహ్, లేనిది ఉన్నట్టుగా చెప్పడం వల్ల ఎస్పెషల్లీ పేరెంట్స్ చాలా పానిక్ అవుతున్నారు. అక్కడ స్టూ ఉన్న స్టూడెంట్స్ పర్వాలేదు, బానే ఉన్నారు. బట్ పానిక్ అవ్వాల్సిన పనేమీ లేదు. మీరు ఎంచుకున్న దానికోసం, గోల్ కోసము మీరు ప్రాపర్‌గా రూల్స్ ఫాలో అయ్యి, ఆ కంట్రీ లాస్‌కి కంప్లై అయ్యి ఉంటే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఇప్పుడు నేను కూడా ఒక ఇమిగ్రెంట్ లాగా వెళ్ళాను. సో, చదువుకున్నాను. తర్వాత నా ఓన్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. సో, అంటే అది టైం పడుతుంది. కానీ మీ గోల్ మాత్రం మీరు రీచ్ అవుతారు. అండ్ వండర్‌ఫుల్ లైఫ్ ఉంటుంది రూల్స్‌కి కంప్లై అవుతే గనక. సో, అంటే మీరు wrong side of the coin కాకుండా right side of the coin చూడండి. పాజిటివ్‌గా చూడండి. ఎస్పెషల్లీ పేరెంట్స్ కూడా. అంటే పేరెంట్స్ పర్స్పెక్టివ్ కూడా కొంత చేంజ్ అవ్వాలి. అంటే మా అబ్బాయి అక్కడికెళ్ళి అక్కడే పనిచేస్తూ, అక్కడే ట్యూషన్ ఫీజ్ కట్టేసుకుంటాడు, వాళ్ళే ఆహ్, కట్టేస్తారు అనేది అది తప్పు. పేరెంట్స్ కూడా రియలైజ్ అవ్వాలి అది. అంటే మీకు అక్కడికి పంపించి వాళ్ళని చదివించే స్తోమత ఉంటే పంపించండి. లేదు అంటే వాళ్ళు ఇలా పార్ట్ టైమ్స్ జాబ్ చేసి రాంగ్ చాయిస్ యూటిలైజ్ చేసుకొని, అంటే రాంగ్ ఛానెల్స్ యూటిలైజ్ చేసుకొని వాళ్ళే ప్రాబ్లమ్‌లో పడతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఒక ఫోర్ ఇయర్స్ ఇంజినీరింగ్ అవి చేసుంటారు. కష్టపడి ఉంటారు దానికి, రైట్? ఆ ఫోర్ ఇయర్ డిగ్రీ చేస్తే వాళ్ళకి ఒక జాబ్ కూడా ఇక్కడ వస్తుంది. అది కాదని ఇంకా ఫర్దర్ స్టడీస్‌కి వెళ్ళాలి అనుకుంటున్నారు అంటే స్టూడెంట్స్ గోల్ ఓరియెంటెడ్‌గానే ఉంటారు. అలా అని అందరూ అలా ఉన్నారు అని చెప్పలేము. సో, it's a కేటగిరికల్‌గా అంటే పర్సనల్ చాయిస్. కొంతమంది మటుకు చాలా అంటే మంచి జీపీఏతో గ్రాడ్యుయేట్ అవుతారు. మంచి జాబ్స్‌లో సెటిల్ అవుతారు. బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. సో, కొంతమంది మటుకు అది మీట్ అవ్వలేకపోయినప్పుడు సో, ఇలా ఆహ్, you know side లే సైడ్ ట్రాక్ అయ్యి పార్ట్ టైమ్‌గా చేసుకొని అన్‌ఆథరైజ్డ్‌గా తర్వాత డాక్యుమెంట్స్ ఏమీ లేకుండా ఇల్లీగల్ అయిపోవడము అది. సో, పేరెంట్స్ కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండాలి ఆహ్, పిల్లలతో. సో, వాళ్ళకి మీరు కూడా చెప్పాలి. ఎందుకంటే పేరెంట్స్ మాట అందరూ వింటారు. పే పిల్లలందరూ వింటారు కాబట్టి తప్పకుండా మీరు రోల్ ప్లే చేసి చెప్పండి. అంటే ఇక్కడ కూడా బానే ఉన్నాయి ఇండియాలో కూడా. అంటే అన్ని రిసోర్సెస్ ఇప్పుడు మంచి ఆహ్, ఇన్‌స్టిట్యూషన్స్ ఉన్నాయి. మంచి రిసర్చ్ ఇన్‌స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. కాపోతే అక్కడికి అమెరికాకే వెళ్ళాలి అని అనుకుంటే మటుకు ఫైనాన్షియల్‌గా అంటే మీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తారా? మీరు లోన్స్ ద్వారా తీసుకుంటారా? ఆ మనీనే యుటిలైజ్ చేయండి మీరు చదువుకోవడానికి. అక్కడ ఆహ్, వర్క్ ఆథరైజేషన్ లేకుండా ఫుల్ టైమ్‌గా మీరు చదువుతూ వేరే బయట పని చేయొద్దు. సో, ఫుల్ టైమ్ స్టూడెంట్‌కి యూజువల్‌గా ట్వంటీ అవర్స్ పార్ట్ టైమ్ అనేది క్యాంపస్‌లో వర్క్ చేసుకోవచ్చు. సో, అలా క్యాంపస్‌లో చేసుకోండి. But not outside. Don't violate any rules. Comply అ అవ్వండి వంద శాతం ఇమిగ్రేషన్ రూల్స్‌కి. అప్పుడు then you will really see a very bright future.
Janitha గారు, ఏ కంట్రీకైనా ఏ సొసైటీకైనా స్ట్రాంగ్ విమెన్ చాలా అవసరం.
మీరు ఇప్పుడు యుఎస్లో చాలా కాలంగా ఉంటూ అనేక దేశాలకు చెందిన మహిళల్ని చూస్తున్నారు. అక్కడి ఫారిన్ విమెన్కి మన ఇండియన్ విమెన్కి తేడా ఏంటి?
ఆహ్, ఇప్పుడు ఈ జనరేషన్‌కి పెద్దగా తేడా లేదండి. అంటే మేబీ ఒకప్పుడు ఒక ఫార్టీ, ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఉండేదేమో. బట్ ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు. అమ్మాయిలు ఇక్కడ కూడా ఈక్వల్‌గా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అక్కడ కూడా అంతే. పొద్దున్న లేసినప్పటి నుంచి పరిగెత్తడం. అంటే వాళ్ళు వర్క్ మేనేజ్ చేస్తున్నారు, ఫ్యామిలీ మేనేజ్ చేస్తున్నారు. అండ్ కిడ్స్‌ని అన్ని యాక్టివిటీస్‌లో. So, they are balancing very good. And ఇక్కడ ఎస్పెషల్లీ ఆహ్, హెల్ప్ ఉంటుంది బాగా. అంటే ఇప్పుడు పేరెంట్స్ కానివ్వండి, ఇన్‌లాస్ కానివ్వండి, లేదు మెయిడ్స్ ఆహ్, బాగా హెల్ప్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి that is another reason. అక్కడ కొంచెం హెల్ప్ తక్కువ. ఆహ్, తక్కువ ఇన్ the sense అంటే హ్మ్, you have to ఆహ్, అంటే ఒక కేర్‌ఫుల్‌గా డెసిషన్ మేక్ చేయాల్సుంటుంది. So, but I I don't see any big difference. So, ఈక్వల్‌గా అంటే ఈ జనరేషన్‌తో మాట్లాడుతున్నాను నేను. సో, ఈ generation kids they have hmm, they have clarity and they have ambitions, they have goals, especially అమ్మాయిలు. So, I'm I'm really ah, happy to see them. అంటే నా నాకు ఇలా చేయాలనుంది. నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను. This is my goal. ఆహ్, అంటే ఒక లాంగ్ టర్మ్ గోల్స్ ఉన్నాయి వాళ్ళకి. అంటే అన్ని రంగాల్లో, అంటే డాక్టర్, లాయర్, బిజినెస్‌లో కానివ్వండి, ఐటీలో కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఓన్ బిజినెసెస్. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ కూడా చూస్తే వుమెన్ చాలామంది ఉద్యోగం చేస్తూనే, ఇల్లు నడుపుతూనే ఇట్లా బొటీక్స్ అని అలా అంటే రకరకాలుగా అంటే ఏదో ఒక ఒకటి చేయాలి అనేది బాగా ఉంది వుమెన్‌కి. అండ్ అది వాళ్ళ ఫ్యామిలీ కూడా రికగ్నైజ్ చేసి, సపోర్ట్ చేసి, ఒక చిన్న ముందుకి ఒక పుష్ ఇచ్చారంటే they will really make wonders. Please do that.
ఇండియన్స్ని Americans ఎలా చూస్తూ ఉంటారు?
<laughs>
అంటే మన దేశస్తుల మీద వాళ్ళకు ఉండే జనరల్ ఒపీనియన్ ఏంటి?
జనరల్ ఒపీనియన్ ఇండియన్స్‌ని చాలా లైక్ చేస్తారు వాళ్ళు. ఎందుకనంటే బాగా హార్డ్ వర్కింగ్ అనేది. సో, ఇప్పుడు మీరు అంటే ఆహ్, ఒకప్పుడు బాగా డాక్టర్స్ ఎళ్ళేవాళ్ళు కదా! చాలామంది ఇండియన్ డాక్టర్స్‌ని ఇష్టపడతారు. సో, వెల్ రెనౌన్డ్ డాక్టర్స్ ఉన్నారు. You know మంచి స్పెషలైజేషన్స్‌లో సెటిల్ అయిన వాళ్ళున్నారు. ఇప్పుడు మీరు చాలా టాప్ కంపెనీ సీఈఓస్ తీసుకుంటే కూడా మన వాళ్ళే ఉన్నారు. You know Indians, Telugu వాళ్ళున్నారు. సో, అట్లా అంటే బాగా సెటిల్ అయ్యి మంచి బిజినెస్ చేస్తూ, ఆహ్, కొత్త కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్ చేస్తూ, ఎంప్లాయ్‌మెంట్స్ క్రియేట్ చేస్తూ ఆహ్, ఎకానమీకి, యూఎస్ ఎకానమీకి చాలా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ అలాగే అక్కడి నుంచి అంటే ఆఫ్ షోర్ ఆఫీసెస్ అని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తూ, ఇక్కడ బిజినెస్‌ని కూడా అంటే ఇక్కడ ఎకానమీకి కూడా గ్రోత్‌కి కూడా వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. సో, మనం వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలి.
Thank you so much Janitha గారు.
Welcome అండి. Thank you for the opportunity.